అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది సామెత గ్రంథం 22 అధ్యాయము 6వ వచనంలో, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, అప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి ఎట్టి పరిస్థితుల్లో తొలగిపోడని దేవుని వాక్యమే సెలవిస్తుంది. భక్తి నేర్పు, ఎలా జీవించాలో నేర్పు, ఇతరులకు ఎలా సహాయంగా ఉండాలో నీ బిడ్డలకు నేర్పు, ఇతరులకు ఎలా దీవెనకరంగా ఉండాలో ఇతరులకు నేర్పు, ఇతరులకు ఎలా ఆశీర్వాదకరంగా ఉండాలో నీ బిడ్డలు నేర్పు. కానీ మనం నేర్పేది ఏమి నేర్పుతున్నామో, మనం ఏమి నేర్చుకుంటున్నామో నువ్వు నేర్చుకో ముందు, నీ బ్రతుకు మార్చుకో ముందు, అప్పుడు నీ బిడ్డలు చెప్పొచ్చు. మనం యబ్బేజు పరిస్థితి, నా తల్లిదండ్రులు పెట్టిన విధంగా నా పేరు తగినట్టుగా నా జీవితం ఉండకూడదు, నా పరిస్థితి మారాలని అతడు నిజమైన దేవుని తట్టు తిరిగాడు. నిత్యము నువ్వు ఆశీర్వదిస్తేనే తప్ప నాకు వేరే మార్గమే లేదు అని అంటున్నాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఎందుకు ఈ యొక్క ఆశీర్వాదములన్నీ పొందలేకపోతున్నామో తెలుసా? ఎందుకు ఈ యొక్క ఆశీర్వాదములన్నీ కూడా వదులుకుంటున్నామో తెలుసా? దేవుని వాక్యం సెలవిస్తుంది. యాకోబు పత్రిక 1 అధ్యాయము 17 వచనము. శ్రేష్టమైన సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదే జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇదంతా కూడా ఎక్కడి నుండి వస్తుందట? పరసంబంధమైన తండ్రి యొద్ద నుండి వస్తుంది ఈ ఆశీర్వాదం అంతా. మనందరం అనుకుంటున్నాము ఇది మనుషుల యొద్ద నుండి ఈ లోక సంబంధమైనది కాబట్టి ఈ లోకం వైపు చూస్తున్నాం, అందుకే మన ఆశీర్వాదమును పొందులేకపోతున్నాం. మరి ఇంకో ప్రత్యేకమైన కారణం కూడా తెలియపరుస్తున్న 4వ అధ్యాయం 2వ వచనము, అదే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం జ్ఞాపం చేసుకుందాము. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకదు. అర్థమైందండి ఇక్కడ విషయము? దేవుని స్తోత్ర. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, అయ్యా మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు. మనం ఎంతగానో ఆశపడుతున్నాం, యేసయ్యా నేను అడిగింది నాకు అది ఇవ్వి, ఇది ఇవ్వి, ఇది చేయి, అది చేయని ఎంతగా ఆశపడుతున్నాం, కానీ మనకది దొరకట్లేదు. నరహత్య చేస్తున్నాము, మత్సర పడుతున్నాము, కానీ సంపాదించుకోవట్లేదు. నరహత్య చేస్తున్నామండి. నరహత్య చేసిన వాళ్ళు అనేక మంది ఉన్నారండి. మనం అనుకుంటాము, చాలామంది మాట వినగానే అనుకుంటారు నరహత్య మేము ఎక్కడ చేస్తామండి, ఎక్కడ చంపామండి. కానీ ఈ రోజున ప్రియులారా, అనేక మార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెబుతున్నాను, నరహత్య అనేక మంది చేస్తున్నారు. ఇప్పటికే వారు చంపవలసిన అవసరం లేదు, వారి మాటలే చాలండి బ్రతికున్న వారిని చచ్చిన వారిని వాళ్ళు చేయడానికి.
వారి నోటి మాటే చాలండి ఇతరుల జీవితం నాశనం చేయడానికి. సంతోషంగా ఉన్న సమాధానం కుటుంబంలో చాలండి ఒక్క మాట చాలు వారి కుటుంబం చిన్న భిన్నం అయిపోవడానికి. చక్కగా ఉంటున్న భార్య భర్తల మధ్యలో ఒక్క చిచ్చు చాలు వారి కుటుంబం విడిపోవడానికి. అత్త మామల మధ్యలో ఒక మాట చాలు ఆ కుటుంబం పతనం అయిపోవడానికి. ఈరోజు ఇవే జరుగుతున్నాయి. అనేక మంది ఏం చేస్తున్నారట, వారి మాటల ద్వారా ఇతరులను చంపేస్తున్నారండి. చెప్పకూడని మాటలు చెబుతున్నారు, అనకూడని మాటలు అంటున్నారు, లేని మాటలు సృష్టిస్తున్నారు. అవి చెప్పి నిజానిగా నమ్మిస్తున్నారండి. ప్రియులారా, దేవుడు ఇటువంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోవట్లేదండి. ఇటువంటి వారు ఖచ్చితంగా నరకానికి పాత్రులని దేవుని వాక్యము సెలవిస్తుందండి. నరహత్య చేస్తున్నారు, ఇతరులను చూసి మీరు మత్సర పడుతున్నారు. మత్సరపడము అంటే ఏమిటి? ఇతరులు ఏదో సంపాదించుకుంటున్నారు, బాగుపడుతున్నారంటే వారిని చూసి మనం ఓర్వ లేకుండా బాధపడిపోతూ, అయ్యో వారు ఎలాగైపోయారే, మనం ఎప్పుడు చూస్తే ఎలాగ ఉన్నామే, మనలో మార్పు లేదే, వారు చూడు నిన్నకి మొన్నకి మొన్నకి అంట రోజు రోజు దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నారు. వారు ఏ పని చేసినా కలిసి వస్తుంది, మనం ఏ పని చేసినా కలిసి రావట్లేదే. అయ్యో నిన్న కాక మొన్న వచ్చిన గుళ్ళోకి వచ్చిన వాళ్ళు ఆశీర్వదించబడ్డారు, సంఘం స్థాపించబడిన నాటి నుండి నేనున్నా, ఇంకా నా జీవితం ఇంతే, ఎదుగు బొదుగు లేదే ఏంటి అని చాలా మంది మత్సరపడుతుంటారు. లోకంలో ఎవరో ఎదుగుతుంటే వీళ్ళు చూసి కృంగిపోతా ఉంటారండి. అటువంటి అవసరం లేదు. ఎందుకు వారు అలాగా అభివృద్ధి చెందుతున్నారంటే ఈ ఆశీర్వాదం పర సంబంధమైనది కాబట్టి ఆ పరమునున్న దేవుని వైపు వారు చూస్తున్నారు. యబ్బేజు కూడా ఈ ఆశీర్వాదం పర సంబంధమైనది కాబట్టి, దేవా నాకు ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం కాదు, పర సంబంధమైన ఆశీర్వాదం నాకు కావాలి, నా జీవితం తగినట్టుగా నీవు నాకు దయచేయి, నువ్వు నిత్యం నన్ను ఆశీర్వదిస్తేనే తప్ప అంటున్నాడండి. కానీ మనము అనేక మార్లు లోకం వైపు చూస్తున్నాము. పర సంబంధమైన పరదేవుని, పర సంబంధమైన పరలోక సంబంధమైన దేవుణ్ణి మనము చూడట్లే, ఆశ్రయించట్లే. తర్వాత పోట్లాడుతూ యుద్ధము చేదుము కానీ దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకట్లే. పోట్లాడుతున్నాం, ఇతరులతో పోట్లాడు, నాకు అది కావాలి ఇది కావాలి, నువ్వు ఇస్తావా ఇవ్వా, నువ్వు చేస్తావా చేయవా, చెందుతావా చెందవా, నాకు ఇదే కావాలి, ఎలాగ చేయాలి, నువ్వు ఎందుకు ఏమైనా అవసరం పోట్లాడు, గొడవలు పెట్టుకుని తగాదాలు పెట్టుకుని ఒకరినొకరు నరుకుని చంపే స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఆస్తి వివాదాలు, తగాదాలు, కొన్ని కొన్ని మాట మాట వచ్చి అనేక మంది మనుషులు మనుషులు చంపుకునే పరిస్థితులు అనేకమైనవి మనం రోజు వారి వార్తల్లో వింటున్నాం, చూస్తున్నాం. ప్రియులారా, మనుషుల హృదయాన్ని మార్చగలిగేది దేవుడు ఒక్కడే. నువ్వు పోట్లాడవలసిన అవసరత లేదు, నువ్వు వారితో గొడవ పెట్టుకోవాల్సిన అవసరత లేదు. నువ్వు చేయవలసిందల్లా దేవుని మీద ఆధారపడి అంతే. ఖచ్చితంగా దేవుడు వారి హృదయాన్ని మార్చి నీ దగ్గరికి వారిని సమాధానపరిచి తీసుకొస్తాడు. అందుకే దావీదు అంటున్నాడు 23 కీర్తనలో, నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచదు అని మాట్లాడుతున్నాడండి. అంటే ప్రభువా, నా శత్రువులు నన్ను పొంచి ఉన్నప్పటికీ, నన్ను చంపాలని చూస్తున్నప్పటికీ కూడా నేను వారితో నేను పోట్లాడను, నా వెనక ఇంకొక సైన్యం ఉంది కదా అని చెప్పి వారి మీద యుద్ధానికి వెళ్ళి దండెత్తి వెళ్ళను. నేను నీ మీద ఆధారపడతాను, నువ్వేం చేస్తావో చెయ్యి. ఎందుకంటే నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరుస్తావు, సమాధాన స్థితిలో నడిపిస్తావు, నన్ను బలపరుస్తావు, కాబట్టి నీ మీద నేను ఆధారపడతాను అంటున్నాడు దావీదు. మనం ఏం చేస్తున్నాము? శత్రువులతో గొడవ పడిపోతున్నాము, రోడ్డు మీద పడిపోతున్నాము, మన జీవితం అంతా వీధి పాలు చేసుకుంటున్నాము. కానీ యాకోబు తన కుటుంబం పరిస్థితిని బట్టి తన కుమారుడికి ఏమని పెట్టాడు? ఇలాంటి జీవితము దుఃఖమైన జీవితం ఉండకూడదు అన్నాడు. ఇటువంటి జీవితం నాకు బిడ్డ కుమారులు జీవితంలో ఉండకూడదని సక్రంగా నడవాలని నేర్పించాడు. యబ్బేజు తన తల్లి ఆ విధంగా చేయలేదు. ఈ రోజున మనం ఏం చేస్తున్నాం? మనం పొందుకోవలసిన వాటి కొరకు, మన బిడ్డల కొరకు ఏం చేస్తున్నాము? వారు ఏం చెందుతున్నారో, ఏం చేస్తున్నారో ఎప్పుడైనా మనం గమనిస్తున్నామా? ఏమీ లేదు. మనం వారికి కూడా నేర్పుతున్నాము, ఇతరులు నువ్వు పోట్లాడు, ఇతరులతో గొడవపడు, ఇతరుల దగ్గర ఇలాగ చేయి అలా చేయని. అలా చేస్తే ఏమి దొరకదండి. నువ్వు చూడవలసింది పరసంబంధమైన ఆశీర్వాదం కొరకే.